అక్షరాల 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా చూశాను, కానీ అభివృద్ధి చెందిన దేశంగా చూడలేకపోతున్నా. ఈ 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, కానీ మన బ్రతుకులు మాత్రం ఎప్పుడు ఇలాగే ఉన్నాయి. మన జీవితాలు బాగుపడడానికి మనకు పోరాడే దమ్ము, ప్రశ్నించే సత్తా ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మన జీవితాలు మారతాయి. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, నాకు అసలు ఈ రాజకీయాలు అనేటివే లేకుంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే, వాళ్ళ అధికారం రావడం కోసం పెద్ద కులాల్ని, చిన్న కులాల్ని రాజకీయం చేస్తూ మన బతుకుల్ని చీకట్లోకి పంపిస్తున్నారు. దానికి కారణం ఎవరంటే మనమనే చెప్పాలి. ఓయ్, మా కులముడేరా, మా జాతి బిడ్డేరా అంటూ మనల్ని మనం మోసం చేసుకుంటూ వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళిచ్చే పావుల అర్ధ రూపాయి తీసుకొని భిక్షగాళ్ళ జీవిత బతుకుతున్నాం రా మనం. అందుకే మన జీవితాలు మారవు. మన జీవితాలు మారాలంటే ముందు మనం నిజాయితీగా ఉండాలి. విలువలతో కూడినటువంటి రాజకీయ నాయకుడికి ఓటు వేయాలి. లేదు మాకెందుకు విలువలు, వాడిచ్చే బిర్యానీ ప్యాకెట్, వాడిచ్చే కోటర్ మందు, వాడిచ్చే 500 రూపాయలకు ఆశపడి మన పిల్లల జీవితాల్లో నాశనమైనా పర్వాలేదు, భిక్షగాలుగానే బ్రతుకుదాం అంటే అది మీ ఇష్టం. సిగ్గులేని రాజకీయ నాయకులు పెట్టే ప్రతి మీటింగుల్లో ప్రజలు 90% మంది ప్రజలు వెళ్తున్నారు. ఎవరో 10% మంది అభిమానంతో వెళ్తున్న వాళ్ళు ఉండొచ్చు. ఆ 90% మంది సిగ్గులేని రాజకీయ నాయకుడు ఇచ్చే 500 రూపాయల కోసం వెళ్తున్నారు. ఇది నిజమైన నాయకుడి కోసం వెళ్ళడం లేదు. వాడిచ్చిన కోటర్ మందు కోసం, వాడిచ్చిన బెరికెట్ ప్యాకెట్ కోసం ఆశపడి వెళ్తున్నారు. ఎందుకంటే మనం బిచ్చగాళ్ళం కదా. నిజమైన నాయకుడు ఎలా ఉంటాడో తెలుసా? ఉచిత విద్యను, ఉచిత వైద్యమును తన ప్రభుత్వం తరపున నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి వైద్యం, ఉపాధి ఎప్పుడైతే ప్రజలకు అందజేస్తాడో అప్పుడే ఆ దేశం, ఆ దేశ భవిష్యత్తు బాగుపడుతుంది.
ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి కల్పించే నాయకుడికి మాత్రమే నమ్మండి. ప్రతి దానికి బటన్ నొక్కి మీ అకౌంట్లో డబ్బులు వేసినంత మాత్రాన అభివృద్ధి జరిగినట్టు కాదు. కొంతమంది పేటిఎం పిచ్చి కుక్కలకు ఇది అర్థం కాదు. ఈ మాట గుర్తుపెట్టుకో. ఇప్పుడు సమయం మనది. ఊరు వాడ డప్పు వేసి మరి చెప్పు. 18 సంవత్సరాల యువకులారా, ఓటు కార్డు పట్టుకొని సిద్ధంగా ఉండండి. మన ఇంట్లో ఉండే ముసలవ్వలకు చెప్పండి, మన అమ్మ నాన్నలకు చెప్పండి. మనకు మన చేతికి ఒకే ఒక్క రోజు, ఒకే ఒక్క రోజు మన భవిష్యత్తును మార్చే గొప్ప నాయకుడిని ఎన్నుకునే రోజు అని చెప్పండి. Be alert, protect yourself. చిన్న నిర్లక్ష్యం కూడా చేయవద్దు. ఎందుకంటే ప్రజలు చెల్లించే పన్నులతో తమ జీవితాన్ని విలాసవంతంగా గడుపుతున్న ఈ బురద రాజకీయ నాయకులను ప్రజల గురించి, వారి శ్రేయస్సు గురించి ఆలోచించే సమయం లేదు వారికి. ఎంతసేపున్నా వారి ఆస్తుల్ని పెంచుకోవడం కోసం విదేశాల్లో నల్లధన రూపాల్లో దాచుకోవడం తప్ప ఇప్పటి వరకు వాళ్ళు ఏమీ పీకింది లేదు. స్వార్థ రాజకీయ నాయకులతో పేదలు ఇంకా పేదగానే ఉన్నారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ప్రతిరోజు ఉన్నవాడు ఇంకా ఉన్నవాడు అవుతున్నాడు, లేనివాడు లేనివాడు అవుతున్నాడు. ఇవి చూడ్డానికే మనం ఇంకా బ్రతికున్నాం. పెద్దలకు, యువతకు ఒక్కటి చెప్పాలనుకుంటున్నా, ఇది మీకు చివరి అవకాశం. చదువుకున్న విలువలు కలిగిన రాజకీయ నాయకులను ఎన్నుకోండి. కొద్దిమంది మహానుభావులు కమలాసంలో ఉన్నారు మన మధ్యలో. వాళ్ళు రాజకీయ నాయకుడు పేరు వెనుకలో ఉన్న తోక, పేరు వెనుకలో ఉన్న డబ్బు, వాళ్ళిచ్చిన కోటర్ మందు, వాళ్ళిచ్చిన ఒక బిర్యానీ ప్యాకెట్ ఇవ్వడానికి వస్తారు. మనం బిచ్చగాలమని గుర్తు చేయడానికి వస్తారు. కాదు, మీరే బిచ్చగాలని గుర్తు చేసి నీ యవ్వ తగ్గేదేలా, నేను ఓటర్ని రా, యాదించుకో బిడ్డా అని చెప్పు. నేను చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.